Okay, hi friends, welcome to Surendra Allagadda, Subbu Allagadda. So మొత్తానికి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఏం చేపిస్తున్నా అంటే గేట్కు కొలత వేపిస్తున్నాను అనమాట. సో ఈ గేట్ కొలతేనికైతే గెలిట కొలతేనికి ఆ ఐరన్ అన్నీ వెల్డింగ్ చేసి అతను అయితే వచ్చాడు. వచ్చి మొత్తం చెప్పేశాడు అనమాట. ఎవరో కాదండి, బాగా పరిచయం ఉన్న వ్యక్తి అనమాట. సో ఎలా వేసుకోవాలా, ఏం కథ, ఐదు అడుగులు పెడదామా, ఆరు అడుగులు పెడదామా, ఎలా పెడదామా, ఏం కథ అని అన్నీ చెక్ చేశాడు. సో ఏంటంటే మొత్తం మనం గోడ కోసం గేట్ కోసం పదమూడు ఫీట్స్ వదిలిపెట్టాం ఫ్రెండ్స్. అందులో పదమూడు ఫీట్స్ అయితే వదిలిపెట్టాం. దాంట్లో ఏంటంటే అడుగున్నర ఒక పక్క పిల్లరు, అడుగున్నర ఒక పిల్ల ఒక పిల్లరు, మూడు అడుగులు పిల్లర్ పోయినా పది అడుగుల్లో గేటు పెడుతున్నాడు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గేట్ అనమాట మనం పెట్టుకుంటున్నది. సో ఎలా ఉందో ఇంకా సేమ్ టు సేమ్ అలాగే చేస్తున్నాం అనమాట. మొత్తం వచ్చేసి ఫ్రెండ్స్ ఒక ఇది అంటే మనం పెట్టేస్తాం అంటే మనం పెట్టేయట్లేదులేండి, మనకి మీకు తెలిసిందే కదా, మనకు ఇంటికి ఉమ్మక్క ఉంది కదా, సో మన ఉమ్మక్క గారే చేస్తున్నాం అనమాట. దానికి స్కెచ్ చేసి మొత్తం ఇది అయితే బాగుంది నీట్గా అని చెప్పి అన్నీ ఓకే చేసుకున్నాం. ఇప్పుడు ఎందుకు గేటు పది అడుగులు పెట్టాల్సి వచ్చిందంటే మామూలుగా అయితే సో గేట్ అయితే కొంచెం పెద్దగా అనిపించింది. సో ఒక సైడ్ ఫైవ్ ఫీట్స్, ఒక పక్క ఫైవ్ ఫీట్స్ అనమాట. మధ్యలో ఏంటంటే ఈ త్రీ ఫీట్స్ ఇనుము పెడుతున్నాం ఫ్రెండ్స్, రెండు అడుగులు ఎర్రేకి పెడుతున్నాం అనమాట. సో మీకు అంతా అయినాక బాగా కనిపిస్తుంది రండి. అంటే ఒకేసారి పెద్దది పెట్టేస్తే సరిపోతుంది కదా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ మార్చకుండా మళ్ళీ మళ్ళీ అది ఇది అని చేయకుండా, అందుకోసం అనమాట ఒకేసారి పెద్దది పెట్టేస్తున్నాం. మేబీ చిన్నది పెట్టినామంటే మళ్ళీ ఒక ఫ్యూచర్లో ఎప్పుడైనా మార్చుకుంటే మళ్ళీ గోడ పడగొట్టి మళ్ళీ పెట్టి మళ్ళీ చేసేంత ఉండకుండా, సో సిమ్ ఒకేసారి పెట్టేస్తున్నాం అనమాట. అది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు మీకు ఇది చెప్పాలనుకున్నాను అనమాట. మేబీ నిన్ననే చెప్పాల్సింది అని కొంచెం ఆగి చెప్తానని ఈరోజు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నెక్స్ట్ మనం ఇంటి పనిలో వచ్చేసి గేట్ అయితే పెడుతున్నాం. ఇంత పెద్ద గేట్ పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది అది మళ్ళీ ఎప్పుడైనా చెప్తా, ఇప్పుడైతే చెప్పలేను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వీడియో అయితే స్టార్ట్ ఉంది. సో ప్రతి ఒక్క వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye. Hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే ఏదో ఒక తోటలోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ తోట గురించి ఏంటంటే పని ఎంత జరిగినా చెప్తలేండి. ప్రస్తుతానికి అయితే చిన్న పని అయితే చేస్తున్నాం. ఆ పని సక్సెస్ అయినాక ఖచ్చితంగా మీకే చెప్తారండి ఫస్ట్. సో అక్కడ టోపీ పెట్టుకునే మా బాబాయ్ అనమాట, ఆ పక్క నిలబడినాడు మా అన్న అనమాట. సో వాళ్ళిద్దరు ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడ రెండు తోటలు ఉన్నాయి, ఒక తోటకు ఒకరు, ఒక తోటకు ఒకరు ఇక్కడ కాపలు ఉంటారు. సో ఈయనైతే మీకు తెలుసు, ఆమె చేపలక్క అని ఒక ఛానల్ ఉంది, చేపలక్క మొగుడు అనమాట. పాపం ఫ్రెండ్స్, ఛానల్ పట్టుకొని చాలా కష్టపడుతున్నారు. అబ్బాయ్ ఎట్ట బాయ్ ఛానల్?
ఛానల్ అది ఏం అర్థం కాలేదు సురేంద్ర. రాజు రాత్రి ప్రయత్నం చేసిండు రాలే,
నేను ప్రయత్నం చేసినా రాలే.
నువ్వు ప్రయత్నం చేసినావు రాలే.
దాన్ని పెట్టిన మనిషి ఫస్ట్ దాన్ని స్థాపించిన మనిషికి కూడా పంపించినాడు. ఆ మనిషి ఏం చేస్తున్నాడో చూడాలా.
ఆ మంచికి చేసిన ఎత్తడం అసలు.
ఫోన్ చేసినావా?
ఆ మధ్యకి ఫోన్ ఇది బతకదు.
నువ్వు పెట్టే.
ఎలా బతుకుతుంది?
అంతే కదా.
ఏందో దీనికి తోలు తినడే నిన్న.
సో మొత్తానికైతే ఒక ఛానల్ అయితే, అంటే ఫస్ట్ సెల్లు ఎవరో జోబులో నుంచి కిడ్నాప్ చేశారంట ఫ్రెండ్స్. జోబులో సెల్లు కిడ్నాప్ చేస్తుంటే కూడా ఆయన కొంచెం స్పృహ లేకుండా ఉన్నాడు. సో ఆ సెల్లు అట్ట పోవడం వల్ల పాపం ఇన్స్టాగ్రామ్ పోయింది. ఇన్స్టాగ్రామ్లో రెండు వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు పాపం ఫాలోవర్స్. ఇది పోయింది, యూట్యూబ్ పోయింది.
యూట్యూబ్లో
యూట్యూబ్ అంటే మానిటైజేషన్ అయితే ఐదు వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు ఫ్రెండ్స్. అది పోగొట్టినాడు, అన్నీ పోగొట్టి ఇప్పుడు
మట్టి విస్తున్నా.
మట్టి విసుకుతున్నాడు. చేయాలి ఫ్రెండ్స్, మళ్ళీ ఛానల్ పెట్టి మళ్ళీ చేయాలి సార్, చేర్చాలే. ఓహో, ఒక మట్టి కసకపోతే వెనకబడి అటు నీళ్ళలో అనుకోవడం. అంటే ఇప్పుడు నాటుతున్నారా లేకపోతే మారుతున్నారా?
లే నాటాలా పోయి
పోయి నాటాల్సిందేనా?
నాటుతున్నారు ఆడ కొందరు.
ఓహో,
వాళ్ళు హిందీ వాళ్ళు లే
ఏంది ఇది చెట్టు మింద పడేటట్టుంది,
అవుతుంది
గాలికి ఎంత పడుతుంది ఇది. అది ఫ్రెండ్స్ మొత్తానికైతే అక్కడ నాటుతుంటే ఇక్కడ తయారు చేస్తున్నారు.
అక్కడ హిందీ వాళ్ళు కాబట్టి వాళ్ళు నాటుతున్నారు ఆల్రెడీ.
వాళ్ళు తిట్టబోయి నువ్వు ఏం ఎట్ట మాట్లాడుతుంటావు పోయి ఎందుకు వాళ్ళతో?
వాళ్ళు అసలు వాళ్ళల్లో ఒక ఇద్దరు పిల్లలు కొద్దిగా తెలుగు వస్తుంది.
ఇంకా చాలే, కొంచెం వచ్చి చాలు, ఇంకా ఆతా జాతా అని అంటుంటారు. నువ్వు హిందీ నేర్చుకో
వాళ్ళ హిందీ మనకు రాదు. వాళ్ళు హిందీ కాదు ఉండిసేపు మళ్ళీ కన్నడ మాడతారు వాళ్ళు. వాళ్ళు ఏందో అర్థం కాని
భాష.
అర్థం కాని భాష మాడతారు ఉండిసేపు.
పాపం వీడియోస్ కోసం అని చెప్పి ముప్పై వేలు ఎట్టి సెల్లు కొనిచ్చినాడంట ఫ్రెండ్స్. కానీ సెల్లు కొన్న తర్వాత ఛానల్ పోయింది. ముప్పై వేలు పెట్టి సెల్లు కొనిచ్చినాడు ఫ్రెండ్స్ భార్యకు సెల్లు. వీడియోలు దీనికి. రియల్మీ ఎంత బాయ్
రియల్మీ ముప్పై ఒక వెయ్యి
అది కంపెనీ? రియల్మీ పక్కన ఎంత? పదైదా, పదకొండా, పదమూడా?
ఏదో
లేటెస్టా? అంటే రియల్మీ ఫిఫ్టీన్ ప్రో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ముప్పై ఒక్క వెయ్యి అంట. బాగా క్లారిటీ బాగున్నది, అన్నీ చూసినాను. కానీ ఏంటంటే అదే చెప్తలే, అన్నీ బాగున్నాయి కూడా ఏదో ఒకటి తక్కువ అవుతుంది అన్నట్టుగా అన్నీ చేసి పెట్టుకునేసరికి లాస్ట్కు ఛానల్ లేకుండా చేసినాడు.
చాలా అంటే మనకి మేలేడిగా అన్నీ వచ్చినాయి కానీ కొడితే ఓపెన్ కాకుండా అయ్యి.
మేలేడిగా పోతుంది కోడు. ఆ మేలేడి చూస్తున్నాం ఫ్రెండ్స్, చూద్దాం ఎంతవరకు లాస్ట్.